Welcome to V one news Telangana. Nizamabad జిల్లా బోధన్ పట్టణంలోని రాకాసిపేటలో గల ఇందూరు ప్రైమరీ పాఠశాల ఆవరణంలో ఈ రోజు బతుకమ్మ వేడుకలను విద్యార్థులు ఘనంగా నిర్వహించారు.
అందమైన పువ్వులతో అలంకరణను చేసి స్కూల్ ఆవరణమును పూల అందాలతో సుందరంగా తీర్చిదిద్దారు. విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు బతుకమ్మ సంబరాల విశిష్టతను గుర్తు చేశారు. ఈ యొక్క సంబరాలలో పాలు పంచుకొని పాఠశాలను మరియు బతుకమ్మ సంబరాలను సుందరంగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు లయన్స్ క్లబ్ ఆఫ్ బోధన్ వారి ఆధ్వర్యంలో లయన్స్ సర్టిఫికెట్లతో పాటు బహుమతులను అందజేశారు. మరియు పాఠశాల విద్యార్థులు కరాటే ఛాంపియన్షిప్లో పాల్గొని ఛాంపియన్షిప్ గెలుచుకున్న వారికి సర్టిఫికెట్ సన్మానించారు. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా లయన్స్ తాజా మాజీ గవర్నర్ లయన్ వేమూరి లక్ష్మి పాల్గొన్నారు. ముఖ్య అతిథి మాట్లాడుతూ ప్రతి ఏటా మన హిందూ సాంప్రదాయాల్లో జరుగుతున్న ప్రతి పండుగను కంటికి అద్దుకునేలా పాఠశాల ఆవరణంలో పిల్లలతో సంబరాలు నిర్వహించడం ఇందూరు స్కూల్ యొక్క ప్రత్యేకత అని వారు కొనియాడారు. పాఠశాల కరస్పాండెంట్ లయన్ కొడాలి కిషోర్ మాట్లాడుతూ పాఠశాలలో ఎప్పుడూ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ పిల్లలను ప్రోత్సహిస్తామని, అదేవిధంగా ప్రతి పండుగ యొక్క విశిష్టతను పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు తెలియజేస్తూ వాటి ప్రాముఖ్యతను తెలియచేయటం వల్ల వారికి పండగ గురించి క్లుప్తంగా అర్థమవుతుందని, వారు పెద్దయ్యాక పండగ గురించి పూర్తి అవగాహన సంపాదించుకునే వారవుతారని, అందుకే ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం జరుగుతోందని, వీటితో పాటు మంచి విద్యా బుద్ధులు వారికి నేర్పించి ఒక మంచి ఉన్నత స్థానంలో వాళ్ళు స్థిరపడే విధంగా పాఠశాల ఎప్పుడూ వారి కోసం ముందుంటుందని వారు తెలియజేశారు. పాఠశాలలో ఎప్పుడూ ఈ యొక్క కార్యక్రమాలను కనువిప్పు కలిగేలా చేస్తున్న పాఠశాల ప్రిన్సిపాల్ సుధారాణి మరియు ఉపాధ్యాయ బృందానికి అభినందనలు తెలియజేశారు. ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో లయన్స్ రీజనల్ చైర్మన్ పల్లెంపాటి శ్రీధర్, మాజీ రీజియన్ చైర్మన్లు లయన్ why Srinivas, Shyam Sundar Pahade, మాజీ zone chairman lion Shivakumar, Lions Club Bhavani ఆదర్శ అధ్యక్షులు పావులూరి వెంకటేశ్వరరావు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో.
పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరస.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.